నాలుగు స్తంభాల ఆట సినిమా అందరూ కొత్త వాళ్ళు, నరేష్ కొత్తగా వచ్చిన హీరో, అలాగే ప్రదీప్కి రెండో సినిమా అండి. ఇది అంతకుముందు ముద్దమందారం సినిమాలోనే జంధ్యాల గారి డైరెక్షన్ ముద్దమందారం సినిమాలోనే 81లో యాక్ట్ చేయడం జరిగిందండి. అలాగే పూర్ణిమ కూడా నాలుగు స్తంభాల ఆట సినిమా రెండో సినిమా అండి. ముద్దమందారం సినిమాలో ఆమె హీరో అండి, హీరోయిన్ అండి. అలాగే తులసికి శుభలేఖలో యాక్ట్ చేసిన తర్వాత ఇందులోకి వచ్చింది హీరోయిన్ గాన. అలాగే సుత్తి జంట కూడా ఇదే ఫస్ట్ సినిమా అండి, నాలుగు స్తంభాల ఆట సినిమా. జంధ్యాల గారికి డైరెక్టర్గా రెండో సినిమా అండి. మొత్తం ఈ సినిమా 1952లో ఇది ఒక బ్లాక్ బస్టర్ హిట్ అండి. మొత్తం 1982లో ఎన్ని సినిమాలు అందులో ఇది ఒక హిట్, తిరగలేదు. ఈ సినిమా ఆడియో పరంగా చూసుకుని బాగా హిట్ అయిందండి. సుత్తి జంటకు మాట్లాడిన డైలాగులు ఎక్కడ పెళ్ళిళ్ళ ఫంక్షన్ అయినా ఎక్కడైనా సరే కంపల్సరీగా రికార్డ్ రన్ అయ్యేదండి, తిరగలేదండి. అక్కడికి వచ్చిన పెళ్ళికి వచ్చిన ఫంక్షన్ కొంచెం జనాలు కోరి మరీ వేయించుకుంటేవారండి అప్పట్లోనే. నాలుగు స్తంభాల సినిమా తాలూకు రికార్డు తిరిగి లేదండి. నాలుగు స్తంభాల సినిమా అది కూడా 1980 అదొక హిట్ అండి, తిరిగి లేదండి. నాలుగు స్తంభాల సినిమా.